ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల వివరాల గురించి తెలుసుకుందాము. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇందుకోసము నవంబర్ 16వ తేదీన అంకురార్పణ నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో నవంబర్ 11వ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపడతారు. బ్రహ్మోత్సవాలు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. వాహన సేవల వివరాల గురించి తెలుసుకుందాము. 17వ తేదీ నవంబర్ 2025 సోమవారం ఉదయము ధ్వజారోహణము ధనుర్లగ్నంలో, రాత్రి చిన్న శేష వాహనము. 18వ తేదీ నవంబర్ 2025 మంగళవారం ఉదయము పెద్ద శేష వాహనము, రాత్రి హంస వాహనము. 19వ తేదీ నవంబర్ 2025 బుధవారము ఉదయము ముత్యపు పందిరి వాహనము, రాత్రి సింహ వాహనము. 20వ తేదీ నవంబర్ 2025 గురువారం ఉదయము కల్పవృక్ష వాహనము, రాత్రి హనుమంత వాహనము. 21వ తేదీ నవంబర్ 2025 శుక్రవారము ఉదయము పల్లకి ఉత్సవం, రాత్రి గజ వాహనము. 22వ తేదీ నవంబర్ 2025 శనివారము ఉదయము సర్వభూపాల వాహనము, సాయంత్రము స్వర్ణ రథం, రాత్రి గరుడ వాహనము. 23వ తేదీ నవంబర్ 2025 ఆదివారం ఉదయము సూర్యప్రభ వాహనము, రాత్రి చంద్రప్రభ వాహనము. 24వ తేదీ నవంబర్ 2025 సోమవారం ఉదయము రథోత్సవం, రాత్రి అశ్వవాహనము. 25వ తేదీ నవంబర్ 2025 మంగళవారం ఉదయము పంచమీ తీర్థం, రాత్రి ధ్వజారోహణము.